Welcome to Rajaneethi. దావోస్లో పెట్టుబడిదారుల సదస్సుకు వెళ్ళిన వివిధ రాష్ట్రాల నాయకులు, కేంద్రం తరపున వెళ్ళిన నాయకులు వీళ్ళంతా కూడా chandrababu naidu గారి మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. 75 ఏళ్ల వయసులో పెట్టుబడుల సాధనకు ఆయన ఉత్సాహం, పారిశ్రామికవేత్తలతో ఆయన అప్రోచ్ అయ్యే తీరు ఇవన్నీ చూసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు వెళ్ళారు కేంద్ర బృందం తరపున. ఆయన అయితే chandrababu naidu గారి ఎక్స్పీరియన్స్ ఈ దేశానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి మీడియాతో మాట్లాడారు. మా అందరికంటే ఆయన సీనియరు, అందులో దావోస్లో ఇంకా సీనియరు, ఆయన ఎక్స్పీరియన్స్ దేశానికి ఉపయోగపడాలి అని చెప్పి అశ్విని వైష్ణవ్ అన్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ అయితే దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్రకు ముంబై ఉంటే ఆంధ్రప్రదేశ్ chandrababu naidu గారు ఉన్నారు. chandrababu naidu బ్రాండ్ చాలు ఏపీకి ఇండస్ట్రీస్ రావడానికి, పెట్టుబడులు రావడానికి అని చెప్పి ఆయన మాట్లాడారు. ఇక పక్కన తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు గారు, duddilla sridhar babu గారు, ఆయన అయితే ప్రశంసల వర్షం కురిపించారు. యాక్చువల్గా మన దావోస్లో శ్రీధర్ బాబు గారు, chandrababu గారు చాలాసేపు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. సో ఆ సందర్భంగా chandrababu గారి గురించి, ఆయన మనస్తత్వం గురించి మరింతగా తెలుసుకొని ఉంటారు శ్రీధర్ బాబు గారు. అంతకుముందు ఏదో మామూలుగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏదో మామూలు పరిచయం తప్ప పెద్దగా మాట్లాడుకున్న సందర్భాలు ఉండుండవు. శ్రీధర్ బాబు గారి ఫాదరు దుద్దిళ్ల శ్రీపాదరావు గారు స్పీకర్గా పనిచేశారు. నక్సలైట్లు ఆయన చంపేశారు. ఆయన వివాదరహితుడు, పెద్ద మనిషి అన్న పేరుంది, అయినా ఆ రోజుల్లో ఆయన చంపేశారు. సో chandrababu గారికి వాళ్ళ ఫాదర్తో కూడా మంచి పరిచయాలే ఉన్నాయి. ఈ నేపథ్యంలో దావోస్లో వాళ్ళు కలవటం, మాట్లాడుకోవటం, ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చాక శ్రీధర్ బాబు గారు మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారంటే, chandrababu naidu గారు చాలా బ్రాడ్ మైండెడ్ లీడర్. ఆయన హైదరాబాద్ని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు, హైదరాబాద్ ఇంకా డెవలప్ అవ్వాలమ్మా అని చెప్పి అన్నారు. ఆయన ఇక్కడి నుంచి కంపెనీలు తీసుకెళ్లే ఆలోచన కూడా లేదు ఆయనకి. చాలామంది అనుకుంటారు chandrababu కంపెనీలు తీసుకెళ్తారని. యాక్చువల్గా మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే హైదరాబాద్లో పరిశ్రమలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఇవన్నీ రావడానికి కారకులు chandrababu naidu గారు. సో ఆయన డెవలప్ చేసిన హైదరాబాద్ని ఆయన ఎందుకు నాశనం చేస్తారు? కాకపోతే హేటర్స్ ఏంటంటే విద్వేష ప్రచారం చేస్తూ ఉంటారు. సో శ్రీధర్ బాబు గారు ఆ విషయంలో క్లారిటీ ఇచ్చారు chandrababu గారి మీద. ఆ తర్వాత మేమంతా స్వెటర్లు వేసుకొని తిరుగుతుంటే యువకులం అయి ఉండి కూడా ఆయన అసలు ఆయన రెగ్యులర్ డ్రెస్లోనే తిరిగారు అంతాను, ఆయన ఫిజికల్గా కూడా చాలా ఫిట్గా ఉంటారని చెప్పారు. ఇంకో విషయం కూడా చెప్పారు, ఏంటంటే మహారాష్ట్రకి ఒప్పందాలు కుదిరినాయి లక్షల కోట్లలో, తెలంగాణకు కుదిరినాయి, మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కుదరలేదని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, వాళ్ళు చాలా కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు, అవేమీ బయట పెట్టలేదు. నేను లోకేష్ని అడిగాను, ఎందుకని మీరు ఒప్పందాలను అనౌన్స్ చేయలేదంటే, లేదన్నా మేము అమరావతిలో అనౌన్స్ చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో అనౌన్స్ చేస్తాం అని చెప్పారు. వాళ్ళు ఏదో ఒక వ్యూహం ప్రకారం వెళ్తున్నట్టు అనిపించింది. ఆ పెట్టుబడులన్నీ కూడా వాళ్ళు అనౌన్స్ చేస్తే తెలంగాణకు తక్కువ తెచ్చారని మీరు మమ్మల్ని తప్పుపట్టే అవకాశం కూడా ఉందని ఆయన మీడియాతో అన్నారు. ఆంధ్రప్రదేశ్కి పెద్ద అంటే లాంగ్ కోస్టల్ ఏరియా ఉండటం అడ్వాంటేజ్. ఆ లాంగ్ కోస్టల్ ఏరియా ఉండటం మూలంగా అక్కడికి పెద్ద పరిశ్రమలు కూడా వస్తాయని చెప్పి శ్రీధర్ బాబు గారు అన్నారు. మహారాష్ట్ర సీఎం చెప్పినట్టు chandrababu naidu గారు అడ్వాంటేజ్, అలాగే శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు లాంగ్ కోస్టల్ ఏరియా, అపారమైన వనరుల అడ్వాంటేజ్. కాకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఒక పెద్ద డిసడ్వాంటేజ్ కూడా ఉంది. అతిపెద్ద డిసడ్వాంటేజ్ డిజాస్టర్. దాని ముందు ఈ అడ్వాంటేజెస్ ఏమి కూడా నిలబడలేవు, తేలిపోతాయి. దాని పేరు ys jagan mohan reddy. ఆ డిసడ్వాంటేజ్ పేరు ys jagan mohan reddy. ఈ దేశంలో ఏ రాష్ట్రానికి లేని డిసడ్వాంటేజ్ ఇది, ఏ రాష్ట్రానికి లేని దరిద్రం ఇది. ఈయన చూస్తే పారిశ్రామికవేత్తలు పారిపోతారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అడిగే ప్రశ్న కూడా అదే. అక్కడ కూడా దావోస్లో అదే అడుగుతున్నారు. పొలిటికల్ సిచ్యువేషన్ ఏంటి ఏపీలో నెక్స్ట్ 5 years, ఆ తర్వాత వచ్చే 5 years అని అడుగుతున్నారు. అంటే ఏంటి, అతని పేరు ఆ రకంగా మారుమోగిపోతుంది ప్రపంచం అంతా. మంచికి కాదు, చెడుకు మారుమోగిపోతుంది అనమాట. శ్రీధర్ బాబు గారు ఆ విషయం కూడా చెప్పారు. ఆయన ఏమన్నారంటే, ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైనా కావచ్చు, వీటిని వచ్చే ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళాలి, అప్పుడే రాష్ట్రాలు దేశాలు బాగుపడతాయి. మన్మోహన్ సింగ్ గారి విధానాలని నరేంద్ర మోడీ గారు, పార్టీలు వేరైనప్పటికీ నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్లారు. కానీ ఏపీలో జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. ఇలాంటి నాయకులు ఎక్కడా ఉండరు, ఏపీలో జగన్ లాంటి వాళ్ళు ఎక్కడ ఉండరు అని చెప్పి అన్నారు ఆయన. అంటే ఏంటి, అందరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఆంధ్ర రాష్ట్ర కంటకుడు, ఏపీకి ఇతనే ఒక పెద్ద డిసడ్వాంటేజ్ అని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ డిసడ్వాంటేజ్ని ఎంత త్వరగా తొలగిస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు అంత మంచిది.
Like, share and subscribe to Rajaneethi channel.